Albert Einstein, ఆయన పేరు తెలుసు కదా. Einstein ఎవరు? శాస్త్రవేత్త. E = mc² అనే ఒక చిన్న సూత్రాన్ని కనిపెట్టాడు. కానీ ఆ సూత్రమే సైన్స్లో పెను మార్పును తీసుకొచ్చింది, గొప్ప మార్పును తీసుకొచ్చింది. ఆయన ఒకరోజు ట్రైన్లో ప్రయాణం చేస్తున్నాడట. ఏం చేస్తున్నాడు? ట్రైన్లో ప్రయాణం చేస్తున్నాడు. ప్రయాణం చేస్తున్నప్పుడు టీసీ, టికెట్ కలెక్టర్ వచ్చి మీ టికెట్ చూపించండి అని అడిగాడు. అడగగానే ఈయన ఆయన ముఖం చూశాడు. చూడగానే ఈయనను గుర్తుపట్టాడు. మీరు గొప్ప శాస్త్రవేత్త అయిన ఆల్బర్ట్ Einstein కదా, నాకు తెలుసు, మీరు టికెట్ చూపించాల్సిన అవసరం లేదులేండి అన్నాడు. అని ఆ భోగి దాటుకొని వెళ్ళాడు. అయితే ఆల్బర్ట్ Einstein టికెట్ వెతకడం మొదలుపెట్టాడు. మళ్ళీ ఇటు వచ్చేటప్పుడు ఆ టికెట్ కలెక్టర్ అన్నాడు, సార్ మీరు టికెట్ వెతుకుతున్నట్టున్నారు, మీరు టికెట్ చూపించాల్సిన పని లేదు, ఎందుకంటే మీరెవరో నాకు తెలుసు, మీరు ఖచ్చితంగా టికెట్ కొనే ఉంటారు, కాబట్టి మీరు టికెట్ చూపించాల్సిన పని లేదు అని అన్నాడట. సరే అని చెప్పి ఈయన వెళ్ళిపోయాడు. కానీ మళ్ళీ టికెట్ కలెక్టర్ ఇటు తిరిగి వచ్చే టైపుకి ఇంకా ఎతుకుతూనే ఉన్నాడు. అసలు ఎందుకు ఎతుకుతున్నాడు అని పోయి ఈయన వెళ్ళి అడిగితే, సార్ దయచేసి ఎతకడం మానేయండి, మీరు గొప్ప సైంటిస్ట్, టికెట్ కొనే ఉంటారు, నాకు తెలుసు, నేను మిమ్మల్ని టికెట్ అడగలేదు కదా, పదే పదే టికెట్ ఎందుకు ఎత్తుకుతున్నారు అంటే ఆయన అన్నాడట, ఆ టికెట్ దొరికితేనే నేను ఎక్కడికి పోవాలో నాకు తెలిసేది అన్నాడట. ఆల్బర్ట్ Einstein తన గమ్యాన్ని మర్చిపోయాడు. ఈ స్టోరీ Billy Graham గారు తన చివరి బర్త్డే రోజు చెప్పాడు. Billy Graham గారు ఈ స్టోరీ చెప్తే ఏమన్నాడు తెలుసా? ఆల్బర్ట్ Einstein కి తెలియదు తన గమ్యం ఏంటో, కానీ నాకు తెలుసు నేను ఎవరో, నేను ఎక్కడికి వెళ్తానో అన్నాడు. ఏమన్నాడు? నేనెవరో నాకు తెలుసు, నేను ఎక్కడికి వెళ్తానో నాకు తెలుసు. అంత క్లారిటీ Billy Graham గారికి ఉంది. ఇప్పుడు హాగర్ను దేవుడు అడిగాడు, నువ్వు ఎవరు, లేకపోతే నువ్వు ఎక్కడి నుంచి వస్తున్నావు, నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు. ఆమెకి ఎక్కడికి వెళ్తున్నావు అనే దానికి ఆమె దగ్గర సమాధానం లేదు. ఆమె గమ్యం ఏంటో ఆమెకి తెలియదు. కాకపోతే అవిధేయత చూపించి ఎదురు తిరిగి ఆమె పారిపోవాల్సి వచ్చింది.